శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శివభక్తుడైన జ్ఞాన సంబంధమూర్తి చరిత్ర తెలుసుకుందామండి. దక్షిణాపథంలో పేరు పొందిన శివభక్తాగ్రేశ్వరుడు జ్ఞాన సంబంధమూర్తి. ఇతడు చోళదేశంలో జన్మించాడు. చోళదేశంలో సియ్యాళి అనేది ఒక గొప్ప శైవక్షేత్రం. ఆ గ్రామంలో శివపాద హృదయుడు అనే బ్రాహ్మణ భక్తుడు ఉండేవాడు. అతని భార్య పేరు భగవతి. శివానుగ్రహం వల్ల వారికి ఒక కుమారుడు కలిగాడు. శుక్లపక్ష చంద్రుల్లాగా దినదిన ప్రవర్ధమానుడై పెరుగుతున్నాడు. అతనికి అన్నప్రాసన చేశారు. కడుపు నిండా తిన్న తర్వాత కూడా కుక్క పెట్టి ఏడుస్తూ ఉండేవాడు. కారణం తెలియదు. ఒకసారి శివపాదుడు స్నానం చేస్తూ ఉండగా ఒడ్డున తన కుమారుడికి ఎవరో పాలు ఇస్తున్నట్టుగా కనపడింది. అనంతరం కుమారుని అడగ్గా ఆకాశం వైపు చూపించాడు. అక్కడ పార్వతీ పరమేశ్వరులు శివపాదుడికి కనబడ్డారు. తన కుమారుడు మానవ మాత్రుడు కాదు, కారణజన్ముడు అని గ్రహించాడు. ఇంతలో బాలుడు ఆకాశం వైపు చూసి పద్యరత్నాలతో శివుణ్ణి స్తుతించడం మొదలుపెట్టాడు. రెండేళ్ల బాలుడు మాట్లాడుతున్నాడు అని ఈ వింత చూడ్డానికి జనులందరూ అక్కడ గుమిగూడారు. ఇది అంతా చూసిన శివపాదుడు ఆ బాలుడికి జ్ఞాన సంబంధమూర్తి అని పేరు పెట్టాడు. జ్ఞాన సంబంధమూర్తికి యుక్త వయస్సు వచ్చింది. శివక్షేత్ర సందర్శనార్థం బయలుదేరాడు. అనతి కాలంలో మిక్కిలి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. తను రచించిన పద్యాలతో శివుణ్ణి ప్రసన్నాన్ని చేసుకున్నాడు. మార్గమధ్యంలో అతడికి నీలకంఠ ఉప్పాణుడు అనే శివభక్తుడు కలిశాడు. అతని భార్య విరవి చక్కగా శివుడి మీద భక్తి పద్యాలు పాడేది. పాణుడు వీణపై వాయించేవాడు. ఆవిడే పాడుతూ ఉండేది. జ్ఞానమూర్తి అతనితో జత కలిశాడు. ఇంకేముంది, పరమశివుడు పిలిస్తే పలిచే పలికే పరిస్థితి వచ్చేసింది. ఇంతలో శివపాదుడికి వింత వాతవ్యాధి చూపించి కదల్లేని స్థితిలో ఉన్నాడు. ఈ విషయం తెలుసుకున్న జ్ఞాన సంబంధమూర్తి వెంటనే అరణ్యంలోని శివుణ్ణి ప్రార్థించి తన తండ్రి వ్యాధిని నయం చేయమని కోరాడు. మన్నాడికి శివపాదుడికి జబ్బు నయమైపోయింది. ఆ రాత్రి కలలో శివపాదుడికి ఈశ్వరుడు కనిపించి, రేపు నీ దగ్గరికి కొంతమంది బ్రాహ్మణులు వస్తారు, వారు రమ్మన్న చోటికి వెళ్ళు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. అప్పుడు సంబంధమూర్తి వద్దకు బ్రాహ్మణులు వెళ్ళారు. అందరూ మిక్కిలి శివపార్వశ్యంలో మునిగి తేలారు. ఇదంతా సంబంధమూర్తికి ఏడు సంవత్సరంలోనే జరిగింది. ఈ జ్ఞాన సంబంధమూర్తికి ఉపనయనం చేశారు. ఆ ఉత్సవానికి వేల కొలది శిష్యులు వచ్చారు. బ్రహ్మచారులు తక్కువగా, గృహస్థులు ఎక్కువగా ఆ మహోత్సవానికి వచ్చారు. జ్ఞాన సంబంధమూర్తికి దేశంలోని శివక్షేత్రాలను దర్శించాలి అన్న కోరిక కలిగింది. అనుకోవడమే తడువు శిష్యులతో బయలుదేరాడు. మార్గమధ్యంలో అనేక అద్భుతాలు జరిగాయి. ఒక రాజుగారి కూతురికి పిశాచం ఆవహించింది. అప్పుడు జ్ఞాన సంబంధమూర్తి స్వామి అనుగ్రహంతో ఆ రాకుమారిని పిశాచి బాధ నుండి తొలగించాడు. తీర్థయాత్రలో వాళ్ళు పడరాని పాట్లు పడ్డారు. జ్వరాలన బారిన కూడా పడ్డారు. ఎండకి తాళలేకపోయేవారు. దారిలో పాములు కరిచి చనిపోయిన వాళ్ళని కూడా సంబంధమూర్తి బతికించారు. ఎంతో మందికి వివాహాలు జరిపించారు. మురుగనాయనారు, చిరుతొండ నాయనారు, వాగీశ నాయనారు మున్నగు ఈ శివభక్తుల్ని కూడా కలుసుకున్నాడు జ్ఞాన సంబంధమూర్తి. జ్ఞాన సంబంధమూర్తి నాయనారు, వాగీశ నాయనారులు కలిసి తొరు ఏలిమళం అనే ఒక గ్రామాన్ని చేరారు. అప్పుడు ఆ సమయంలో కరువు కాటకాలతో ఆ ప్రప ప్రాంతమంతా అట్టుడికిపోతోంది. నాయనార్లు శివుణ్ణి ప్రార్థించగా ఆ రోజు రాత్రి పరమేశ్వరుడు వారికి కలలో కనపడి, నా ఆలయం ముందు పశ్చిమ బలిపీఠంలో ధనాన్ని వాగీశుడు, తూర్పున బలిపీఠంలో ధనాన్ని సంబంధుడు తీసుకుని అన్నదానం చేయండి అని చెప్పగా వారు అలాగే చేసి నిరంతరము అన్నదానాన్ని చేసి శ్రీకారాన్ని చుట్టి అక్కడ నుండి వేదారణ్యానికి వెళ్ళిపోయారు. అక్కడ ప్రధాన ఆలయ ద్వారం మూసుకుని ఉండడం వల్ల ప్రజలందరూ వేరొక ద్వారం ఏర్పరచుకుని స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవారు. నయనార్లు అక్కడికి వెళ్ళి స్వామి అనుగ్రహంతో ప్రథమ ద్వారాన్ని తిరిగి తెరుచుకునేలాగా చేశారు. అది ఇప్పటికీ సామాన్యులు ప్రవేశించడం అనుకూలపడిందనమాట. ఇలా ఎన్నో అద్భుతాలు కావించి చివరికి ఈశ్వరేచ్ఛతో తిరునల్లోలో నంబాండారు నంబి అనే అని సద్బ్రాహ్మ సద్బ్రాహ్మణుని కుమార్తెని వివాహం చేసుకున్నారు. అక్కడున్న వారందరూ శివ సాయుధ్యం పొందారు జ్ఞాన సంబంధ వల్ల. ఇంతటితో ఈ భక్తుని చరిత్ర సమాప్తం. వేరొక భక్తుని కథతో మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.